హలో అండి, క్లైమేట్ చాలా చల్లగా ఉంది. వేడివేడిగా అన్నంలోకి ఏదన్నా కారంగా ఘాటుగా ఏదైనా తినాలనిపించిందండి. ఇంకెందుకు ఆలస్యం, మనకెంతో ఇష్టమైన గోంగూర పచ్చడి నూరేసుకుందామా? అయితే వచ్చేయండి వీడియోలోకి. ఇంకా హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. Welcome to our channel prathi roju vlogs. ఇంకా మా మీరందరూ ఎప్పుడు హ్యాపీగా ఉండాలి, అందులో మేము కూడా ఉండాలి. ఇంకా మన vlog ఏంటంటే ఈరోజు క్లైమేట్ చాలా చల్లగా ఉందండి. చూసారు కదా, క్లైమేట్ మంచిగా చల్లగా ఉంది. పొద్దున్నే ఎనిమిదింటికి అనమాట, ఉదయం లాగిది. ఇంకా గోంగూర ఇంటి ముందుకు వచ్చేసి తీసేసుకుందాం. ఎప్పుడు పులుసుకోరేనా కాస్త మెంతులు దట్టించి రోటి పచ్చడి నూరుకుందాం అనేసి ఇలా అయితే చక్కగా ఎండు ఎండుమిరగాయలు వేపేస్తున్నానండి. ఇంకా vlog అయితే కంటిన్యూ అవుతుంది. ఒక్క లైక్ అయితే ఇవ్వండి. క్లిక్ చేసిన ప్రతి ఒక్కళ్ళు నా రిక్వెస్ట్ అనమాట, ఒక లైక్ ఇచ్చుకోండి. సబ్స్క్రైబ్ చేసేది లేనిది వీడియో అంతా చూసిన తర్వాత అది మీ ఇష్టం అనమాట. నా రిక్వెస్ట్ మాత్రం ఒక్క లైక్ అయితే ఇచ్చుకోండి అనమాట. ఇంకా గోంగూరనైతే ఫ్రెష్గా కడిగేస్తా ఉన్నాను, చక్కగా ఎక్కువ నీళ్ళలో పోసి కడిగేస్తా ఉన్నాను అనమాట. బాగా ఇసుకిసుగా ఉంది. మరిన్ని నీళ్ళు ఇంకా మళ్ళీ తీసుకొస్తాను, నీళ్ళు నీళ్ళు సరిపోలేదనేసి చక్కగా ఇలా అయితే వేపేసుకున్నానండి. ఎండుమిరగాయలు ఫస్ట్ వేపాను, దానిలోకి కొంచెం మెంతులు అయితే వేసానండి. ఎక్కువ వద్దు, ఒక స్పూన్లో సగం మాత్రం వేసుకుంటే ఒక చిక్కగా అనేది టేస్ట్ వచ్చింది పచ్చడికి. ఎంతో ఒక రకమైన ఏమంటారు చిక్కదనం లాగా అట్లా వస్తుంది అనమాట. మెంతులు వేస్తే టేస్ట్ యాడ్ అయ్యిద్ది, ఎక్స్ట్రాగా కనిపిస్తున్నాయి కదా అవన్నీ. కొంచెం మెంతులు వేసానండి వేపేటప్పుడే. ఇంకా తీసేస్తాం ఎండుమిరగాయలు వేగిపోయినాయి అన్నప్పుడు ఒక అర స్పూను మెంతులు వేసుకుంటే ఇంకా అలా అలా తిప్పేసి తీసేయడమేను మెంతులతో సహా. రోటి పచ్చడిని మిక్సీలో వేస్తుంది ఏంటి అనుకుంటున్నారా? ఈ ఎండుమిరగాయలు నలిగేసరికి రోట్లో అసలు రెండు గంటలైనా పట్టిద్ది. అందుకని కాస్త తిప్పేస్తున్నాను. ఒక రెండు తిప్పుళ్ళు తిప్పితే కొంచెం మెత్తగా అయిపోయిద్ది. తర్వాత నేను రోట్లో వేసి నూరేస్తానండి. గోంగూర దీనిలో వేసేస్తే ఇంకేం లేదు, కాటుకులాగా అయిపోయింది పచ్చడి. అలా వద్దు మనకి, చక్కగా కొంచెం కచ్చాపచ్చగా ఉంటేనే బాగుంటుంది గోంగూర. మెత్తగా కాటుకులాగా అయిపోతే అస్సలు బాగుండదు కదా. ఎండుమిరగాయలు మాత్రమే నేను మిక్సీలో తిప్పాను. దానిలో నేను జీలకర్ర, చిన్నుల్లిపాయలు, ఉప్పు వేసి తిప్పేసాను అనమాట. గోంగూర చూడండి చక్కగా ఇలా అయితే ఆ మిగిలిన నూనెలో వేసి వేపేస్తున్నాను. ఎంత రెండు నిమిషాల్లో మెత్తగా అయిపోయింది. తర్వాత మనం ఆల్రెడీ మిక్సీ జా మిక్సీ జార్లో తిప్పుకున్న కారాన్ని తీసుకొచ్చి ఇక్కడైతే వేసాను. ఎండుమిరగాయలు వేపుకున్నాం కదా, అదే కారం అండి ఇది. చక్కగా ఇంత మెత్తగా నలగాలంటే రోట్లో అయ్యే పనైనా చాలా టైం పడుతుంది. అందుకని నేను మిక్సీ జార్లో తిప్పేసానండి. ఇంకా గోంగూర వేసేది కలిపేసేదే రెండు. ఇది కూడా మెత్తగా ఉడికిపోయింది, కారం కూడా చక్కగా నలిగిపోయింది అనమాట. రెండు కలిపేసి ఇలా అయితే తిప్పేస్తున్నాను. ఊరికే పై పైన కలిపేసుకున్నా సరిపోయిద్ది, నూరాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ మనం అన్నీ వేసేసాం కాబట్టి, ఫ్లేవర్స్ అన్నీ వేసాం కాబట్టి ప్రత్యేకించి ఇప్పుడు నూరాల్సిన అవసరం లేదు. జస్ట్ నేను అలా రుబ్బుతా చూడండి, బండ పెట్టి.
కలిపేసుకున్నాను. కారం సరిపోతే నేను ఇంకొకసారి కొన్ని మిరగాయలు వేపి కలిపానండి. పులుపు కదా, ఉప్పు అంతా సరిపోలేదు, మళ్ళీ యాడ్ చేశాను. ఎలాగ మనం కష్టపడి ఇంత పని చేసుకుని చక్కగా గోంగూర పచ్చడి నూరుకున్నాం, మరీ పుల్ల పుల్లగా ఉంటే ఏం బాగుంటుంది. కారం సరిపోలేదు కానీ మీకు చూపించలేదు, కానీ ఇంకాసిన మిరగాయలు వేసి వేపి మళ్ళీ నూరి కలిపేసాను అనమాట. ఎంత టేస్టీగా ఉందంటే చూడండి. దీనిలోకి నేను కచ్చా పచ్చాగా ఉల్లిపాయ కూడా వేసి నూరేస్తానండి. ఒక ఉల్లిపాయ మాత్రం వేసాను, సరిపోయిద్దిలే అనేసి పెద్ద సైజు ఉల్లిపాయ కొంచెం ముక్కలుగా కట్ చేసి గోంగూర పచ్చడి నూరి నూరిన తర్వాత బయటికి తీసుకొని కచ్చా పచ్చాగా నూరేసి తీసేస్తానమాట. సన్నగా ముక్కలు కోసుకొని కలుపుకున్న తినేటప్పుడు పుల్ల పుల్లగా కారం కారంగా ఇలా ఉల్లిపాయ ముక్కలు పంటికి తగులుతూ తింటంటే ఎంత బాగుంటుంది అనుకుంటున్నారు. బయట వర్షం పడేలా ఉంది. వేడి వేడి అన్నంలో ఈ గోంగూర పచ్చడి వేసుకుని తింటే ఇంకేం కావాలండి ఇంక ఈ జన్మకి చెప్పండి. ప్రస్తుతానికైతే ఇవాళకి ఇది సరిపోద్ది. మంచి బయట ఎండ లేదండి అసలు, చక్కగా క్లైమేట్ చాలా చల్లగా ఉంది. ఇంకా నాకు గోంగూర పచ్చడి తినాలనిపించింది అనమాట. మనకి ఏదనిపిస్తే అది చేసేదే. ఇంకా వెంటనే అంత బాగా మెత్తగా నూరడం లేదు, జస్ట్ కచ్చా పచ్చగా నూరుతున్నాను. ఇంకా ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చండి. నేను ఆల్రెడీ ఉల్లిపాయ పొట్టు తీసున్న ఉల్లిపాయ ఇది ఒకటే ఉంది, అందుకని గబగబా వాడేస్తున్నాను. ఇంకా మనకి మీకు కావాలంటే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఇలా నూరే పని లేకుండా నూరేసిన తర్వాత కలుపుకున్నా కూడా చాలా బాగుంటుంది. చూడండి ఇవి ఎగిరిపోతూ ఉన్నాయి, కచ్చా పచ్చాగా నూరేసా కదా. ఇప్పుడు పచ్చడేసి కలిపేస్తాను అనమాట. ఎంత టేస్టీగా ఉందంటే ఇలా ఒకసారి నూరుకొని ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో తినండి, ఎలా ఉంటుందో. మర్చిపోయాను, గోంగూర పచ్చడి వేడి వేడి అన్నంలోనే కాదండి, ఇంకా ఇంకొక మంచి కాంబినేషన్ కూడా ఉంది. చికెన్లో కానీ మటన్లో కానీ ఈ గోంగూర పచ్చడి వేసుకొని కలుపుకొని తింటే ఎలా ఉంటుంది అనుకుంటున్నారు, అసలు ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ గోంగూర పచ్చడి ఇలానే కొంచెం ఉంచేసి రేపొద్దున చికెన్ తెచ్చుకొని కలుపుకొని తినేసేద్దాము. మా అమ్మ టేస్ట్ అనమాట అది. గోంగూర పచ్చడి చికెన్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంటుంది. ఇంకా తాలింపు వేసుకునేది లేని మీ ఇష్టం, మేమైతే ఇంకా తాలింపు వేయను, నేను ఇలానే అన్నంలో తినేస్తాను అనమాట. కొంచెం పచ్చడి ఉంచుతున్నాను, ఎందుకంటే రోట్లో కలుపుకొని వేడివేడి అన్నం ఇప్పుడే వంట అయింది, అన్నం కూడా వేడిగా ఉంది, తెస్తాను ఉండండి. రోట్లో కొంచెం అన్నం వేసి కలిపి కాస్త పచ్చడేసి పెడితే పిల్లలకి ఎలా ఉంటుందో చూద్దాము. చాలా రోజులైంది, ఎప్పుడో మా అమ్మ పెట్టేది చిన్నప్పుడు, నేను ఎప్పుడు ట్రై చేయలేదు, ఇప్పుడు మాత్రం ట్రై చేద్దాము. చూడండి అన్నం చక్కగా పొలుగ్గా వేడివేడిగా ఉంది. కాస్త పచ్చడేసి రోట్లో కలిపేసి పిల్లలిద్దరికి చెరువు ముద్ద పెట్టి నా కోసం ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇంకా వీడియో ఎలా అనిపించిందో ఒక్క కామెంట్ చేయండి. లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. పూర్తిగా వాచ్ చేసిన వాళ్ళందరికీ thank you so much. Bye friends, ఇంతే, మీరు కూడా చేసుకోండి. Please subscribe.